నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ఆర్యవైశ్య కుటుంబాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుకు పచ్చజెండా ఊపడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులు సంబరాలు జరుపుకుంటున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో కార్పొరేషన్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేస్తూ స్థానిక గాంధీ చౌక్ వద్ద ఆర్యవైశ్య నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ధర్మపురిలో నేడు నిన్ననే గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి మంత్రివర్గం అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని వైశ్య కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. దానికి గాను గత పది సంవత్సరాల నుండి తెలంగాణ వ్యాప్తంగా వైశ్యులమందరం కూడా కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ధర్నాలు, నిరాహార దీక్షలు నిరాహార దీక్షలు రిప్రజెంటేషన్లు చేయడం జరిగింది. గత ప్రభుత్వం ప్రభుత్వంలో ఇరవై పద్దెనిమిదిలో గత ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కార్పొరేషన్ ఇస్తా అని, కానీ ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం వంద రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆరు గ్యారంటీలను కూడా మాట ఇచ్చిన ప్రకారం నిలుపుకున్నటువంటి వ్యక్తి పెద్దలు రేవంత్ రెడ్డి గారు. దానిలో భాగంగా ఇలా వైశ్య కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మా బీద వైశ్యుల యొక్క బీద వైశ్యులు అందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇక్కడి ప్రాంతంలో ఉన్న ధర్మపురి కావచ్చు, మండలం, నియోజకవర్గం అందరం వైశ్యులందరం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దీనిలో ముఖ్యంగా పెద్దలు లక్ష్మణ్ కుమార్ దృష్టికి కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా మంత్రుల దృష్టికి తీసుకెళ్లి తొందరగా ఏ విధంగా చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆయన కూడా నిలబెట్టుకున్నటువంటి మాట తెలియజేస్తూ మా యొక్క ఆలోచన ఆలోచనతో ఉన్నటువంటి కార్పొరేషన్ ఏదైతే ఉందో నిన్నటి రోజు మాకు పండగ దినం అది రావడం జరిగింది. దానిలో భాగంగా ఇంకా మేము కోరుకునేది ఏంటంటే వారికి రిప్రజెంట్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. వెయ్యి కోట్ల వరకు కూడా మా వైశ్యులకు కార్పొరేషన్లో మరి వెయ్యి కోట్లు బడ్జెట్లో కేటాయిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. వారికి ధర్మపురి మున్సిపల్లో ఉన్నటువంటి వైశ్యులు, మండలంలో ఉన్నటువంటి వైశ్యులు, నియోజకవర్గంలో వైశ్యులు అందరం కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి, లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాము.